వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః. యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. పరుడై ఈశ్వరుడై మహామహిముడై ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతియై పరమేష్ఠి ప్రముఖ అమరాధిపులకు భావింపరాకుండు దుస్తర మార్గంబునన్ తేజరిల్లు హరికిన్ తత్వార్థినై మృకేదన్. ఓం నమో భగవతే వాసుదేవాయ. బాలకృష్ణుని యొక్క భవ్యమైన దివ్యమైన లీలా ప్రదర్శనాలతో నంద గోకులమంతా ఆనందంతో పరవశించిపోతూ ఉంది. నిన్న చూచాం ఆ విషయం. గోకులంలో ఉండేటువంటి గోవులు, గోవత్సములు, గోపబాలురు, గోపికలు, గోపాలురు అందరి హృదయాలు కూడాను భగవంతుని యొక్క పద సరోజముల చెంత పూజా సుమాలుగా మారిపోయినాయి. కృష్ణుడి కన్నా, బాలకృష్ణుడి కన్నా అన్యమైనటువంటి విషయాలు ఎందు వాళ్ళ మనసు రమించడం లేదు. రెండవ వస్తువు మీదకి ధ్యాస పోయే అవకాశం అస్సలే లేదు. తదేవ అవలోకయతి. పనులు అనేక విధాలుగా జరుగుతూ ఉండినా తదేవ అవలోకయతి, ఎక్కడున్నప్పటికీ కూడా వాళ్ళ మనసంతా కూడా భగవంతుని యందే లగ్నమై ఉండేటువంటి అద్భుతమైనటువంటి పరాభక్తికి చేరిపోయారు. విక్రేతు కామాకిల గోపకన్యా విక్రేతు కామాకిల గోపకన్యా మురారి పాదార్పిత చిత్తవృత్తి దధ్యాధికం మోహవశాదవోచత్ గోవింద గోవింద దామోదర మాధవేతి. చోరలీలంతా నిన్న చూచాం, ఆనందించాం. ఇవన్నీ చూసిన తర్వాత భగవంతుని హృదయంలో సుస్థిరంగా నిలుపుకున్నటువంటి ఈ గోపికలు ఏ స్థాయికి చేరారు అంటే పరానురక్తిరీశ్వరి, పరమేశ్వరుని యందు ఇక ఉత్కృష్టమైనటువంటి భక్తి, అది పరాభక్తిగా మారిపోయింది కనుక విక్రేతు కామాకిల గోపకన్యా.
పాలు పెరుగు వెన్న నెయ్యి అమ్ముకొని రావాలని గోకులము నుండి మధురకు బయలుదేరినటువంటి గోపికలు తీరా మధురలో వెళ్ళి ఆ కుండల్ని తల మీద పెట్టుకొని అమ్ముతూ ఉండారట. ఏమమ్మాలి? వాళ్ళ దగ్గర ఏది ఉందో అది అమ్మాలి. పాలు ఉన్నాయి, పెరుగు ఉంది, వెన్న ఉంది. పాలు కొంటారా పెరుగు కొంటారా అని అడగాలి. కానీ అక్కడ తిరుగుతూ ఉన్నారే కానీ, మధుర వీధులలో సంచరిస్తూ ఉన్నారే కానీ, వీళ్ళ హృదయాలంతా ఆ మధురమైనటువంటి భావాలే, మధుసూదనుని యొక్క భావాలే నిండిపోయి ఉండే గనక విక్రేతు కమాకిల గోపకన్యా మురారి పాదార్పిత చిత్తవృత్తి. చిత్తవృత్తి మనసులో ఉండేటువంటి వృత్తులు ఏవైతే ఉన్నాయో, మనసులో ఏ సంకల్పం కదిలినా అది డైరెక్ట్గా స్వామి పాదాల దగ్గరకు పోతా ఉంది, కానీ రెండవ ధ్యాస లేకుండా ఉంది. అది వచ్చిన బాధ. వాళ్ళ కళ్ళకి ఏవి కనిపించినా కృష్ణుడి కన్నా అన్యమైనవి కనిపించడం లేదు. చెవులకి ఏవి వినిపించినా కృష్ణుడి కన్నా అన్యమైనవి వినిపించడం లేదు. మనసులో ఏది అనిపించినా కృష్ణుడి కన్నా అన్యమైంది అనిపించడం లేదు. తస్మిన్ అనన్యత తద్విరోధిషు ఉదాసీనత. కేవలం భగవంతుని యందే అనన్యమైనటువంటి భక్తి, దానికి భిన్నమైనటువంటి విషయాలు యందు విలక్షణంగా ఉండడం, ఉదాసీనత, ఇండిఫరెంట్గా ఉండడం, ఈ విధంగా తయారైపోయింది. అందుకని ఒకవైపు పాలకుండలు పెరుగు కుండలు తల మీద పెట్టుకొని వాటిని అమ్మాలని పోతూ అట వాళ్ళ మనసంతా కూడా భగవంతుని ఎందే, చిత్తవృత్తులన్నీ భగవంతుని ఎందే సమర్పింపబడి ఉన్నాయి గనక మురారి పదార్పిత చిత్తవృత్తి దధ్యాధికం మోహవశాత్ ఏవా గోవింద దామోదర మాధవీత్. Next tick. ఇంతకుముందు పాలు కొంటారా, పెరుగు కొంటారా, వెన్న కొంటారా అని అడిగేవాళ్ళు. ఇప్పుడు అంటారట గోవిందుణ్ణి కొంటారా, దామోదరుని కొంటారా, మాధవుని కొంటారా? ఆశ్చర్యపోతా ఉండరు మధురలో చూచి. గోవిందుని అమ్మేయడమే, మాధవుణ్ణి అమ్మేయడమే, అంత శక్తి వీళ్ళకుందే ఉంది, లేకపోతే ఎందుకంటారు? అది ఆయన వాళ్ళ సొమ్ము, కృష్ణుడు వాళ్ళ సొమ్ము, వాళ్ళ సొత్తు. ఎవరి సొత్తును వాళ్ళు అమ్ముకుంటారు, కాదనే వాళ్ళు ఎవరి ప్రపంచాలు. కనుక కేవలం వాళ్ళ మనసంతా కూడా భగవంతుని మీదనే లగ్నమైపోయింది కనుక దామోదరుని కొంటారా మాధవుణ్ణి కొంటారా అని ఒక అమ్మాయి అంటూ ఉంటే, మరొక వీధిలో ఇంకొక అమ్మాయి అట అమ్ముతూ పోతుంటే వాళ్ళు తెలుసు కనుక ప్రతిరోజు అమ్ముతుంది కనుక ఏ అమ్మాయి రా అని పిలిచి కాస్త పాలు పోయి అన్నారట. అట్లా దించి పాలల్లో చూస్తే స్వామి అంటాడట, నన్ను అమ్మేస్తావా? సీత బ్యూటీ, నన్ను అమ్మేస్తావా? అందుక మీ మధ్యలో నేనుండేది, నన్ను అమ్మేస్తావని. వెంటనే అమ్మాయి తల మీద పెట్టు, నేను అమ్మనమ్మ ఎవరి దగ్గర కొనుక్కో అంటే వాళ్ళ జీవితాలు ఏ విధంగా పోతా ఉన్నాయి, ఎలా పరిణామం చెందుతూ ఉన్నాయి, భక్తిలో అంచెలంచెలుగా ఎట్లా ముందుకెళ్ళిపోతున్నారు. ప్రపంచమే విస్మృతప్రాయ, ఇదం జగత్ విస్మృతప్రాయ, ప్రపంచమే వాళ్ళకి స్మృతిలో నిలవనేటువంటి పరిస్థితుల్లో గోపికలు తయారవుతూ ఉన్నారు. సాయంత్రం అయిన తరువాత ఆలమందల్ని తీసుకొని అరణ్యం నుంచి స్వామి వస్తూ ఉండాడట. గోపికలు చూస్తూ ఉండారట, ఇంకా రాలేదే రాలేదే రాలేదే. ఆ గోవుల మధ్య అక్కడక్కడ కనపడతా ఉండాడట. ఏది అంటే అంత హైట్ ఉన్నాడని అర్థం.